Andhra Pradesh రాష్ట్రంలో త్వరలో జరగబోయే ఎన్నికల్లో అధికారం సాధించేందుకు అధికార ప్రతిపక్ష పార్టీల మధ్య సమరం నడుస్తోంది. అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ప్రతిపక్ష తెలుగుదేశం జనసేన కూటమి హోరాహోరీగా తలపడుతున్నాయి. వైఎస్ జగన్ ని అధికారం నుంచి గద్దె దించాలనే లక్ష్యంతో ఉన్న పవన్ కళ్యాణ్ అందుకు అనుగుణంగానే అడుగులు వేస్తున్నారు. తెలుగుదేశం పార్టీతో పొత్తు పెట్టుకోవడంతో పాటు అవసరమైతే తానే రెండడుగులు వెనక్కి తగ్గాలనే యోచనలో ఉన్నారు పవన్ కళ్యాణ్. తన అభిమానులంతా గత ఎన్నికల్లో ఓటు వేయలేదని పవన్ కళ్యాణ్ గుర్తించారు. ఈసారి ఎన్నికల్లో మాత్రం తనకు ఎవరైతే ఫ్యాన్స్ గా ఉన్నారో వారందరి ఓట్లు జనసేనకి పడాలి అనే నిశ్చయంతో ఆయన పావులు కదుపుతున్నారు. సినిమాల పరంగా తనకు ఉన్న క్రేజ్ ని, ఇమేజ్ ని ఎన్నికల్లో ఉపయోగించుకోవాలనుకుంటున్నారు పవన్. ఇటువంటి తరుణంలోనే గతంలో ఎన్నికలు, రాజకీయ నాయకుల నేపథ్యంలో వచ్చిన కెమెరామెన్ గంగతో రాంబాబు సినిమాని తిరిగి రిలీజ్ చేయబోతున్నారు. వాస్తవానికి తెలుగు పరిశ్రమలో కొంతకాలం నుంచి పాత సినిమాల్ని తిరిగి విడుదల చేసే ట్రెండ్ కొనసాగుతోంది. ఏపీలో ఎన్నికల సమయం కావడంతో కెమెరామెన్ గంగతో రాంబాబు సినిమాని విడుదల చేస్తే తనకు ఎంతో కలిసి వస్తుందని పవన్ కళ్యాణ్ భావిస్తున్నారు. ఆ సినిమాలో రాజకీయ నాయకుల్ని ఉద్దేశించి తాను చెప్పిన డైలాగ్స్ కూడా ప్రయోజనాన్ని చేకూరుస్తాయనే నమ్మకంతో ఉన్నారు. ఇక దీంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా వ్యూహం రచిస్తోంది. ఉమ్మడి రాష్ట్రం నేపథ్యంలో తెరకెక్కిన Mahesh Babu ముఖ్యమంత్రిగా నటించిన bharat ane nenu సినిమాని తిరిగి రిలీజ్ చేయించే ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ సినిమా క్రేజ్ ని ఉపయోగించుకోవాలని, దీన్ని విస్తృతంగా ప్రజల్లోకి తీసుకువెళ్లాలి అని వైసీపీ భావిస్తోంది. కెమెరామెన్ గంగతో రాంబాబు, bharat ane nenu సినిమాలు ఈ రెండూ కూడా ఫిబ్రవరి నెలలోనే రీ రిలీజ్ కాబోతున్నాయి. సో ప్రస్తుతం ఏపీలో సినిమా రాజకీయాలు నడుస్తున్నాయి. రామ్ గోపాల్ వర్మ వైసీపీకి అనుకూలంగా రూపొందిన వ్యూహం సినిమా సెన్సార్ వివాదంలో చిక్కుకుంది. yatra 2 కూడా త్వరలోనే రిలీజ్ కాబోతుంది.